అసలు ఇన్ని రోజులు నేను నాన్ స్టిక్ పెంక ఎందుకు వాడానా, ఐరన్ తవ్వ ఎందుకు తీసుకోలేదా అని బాధపడుతున్నాను. నిజంగా ఇన్ని రోజులు నేను ఏమనుకున్నానంటే ఐరన్ తవ్వ మీద దొడ్డుగా వస్తాయి దోశలు, నాన్ స్టిక్ అయితే బాగా వస్తాయి పల్చగా పేపర్ దోశలా అనుకున్నాను. కానీ అస్సలు కానే కాదు. మనం ఐరన్ తవ్వ మీద కూడా పల్చటి పేపర్ దోశలు వేసుకోవచ్చు. ఇంకా నాన్ స్టిక్ మీద కంటే ఐరన్ తవ్వ మీద ఇంకా బాగా వేసుకోవచ్చు అనమాట. అంతకంటే ముందు నేను సీజనింగ్ చేసుకున్నాను అనమాట. ఐరన్ తవ్వ తెచ్చాను కదా, ఆ రోజు నేను స్టీల్ పీస్ తోటి బాగా పీ సబ్బు పెట్టి రుద్దుకున్నాను. ప ముందు వెనకాల బాగా దాన్ని బాగా రుద్దుకొని కడగాలి. తర్వాత త్రీ అవర్స్కి ఒక్కసారి, వన్ డే మొత్తం త్రీ అవర్స్కి ఒకసారి సీజనింగ్ చేసుకున్నాను ఆయిల్ పెట్టి ఆనియన్తో. నెక్స్ట్ డే కూడా నేను త్రీ అవర్స్కి ఒకసారి ఆనియన్స్ ఆయిల్ పెట్టి రుద్దుకొని ఇలా సీజనింగ్ చేసుకున్నాను అనమాట. టూ డేస్ తర్వాత నేను దోశలు వేస్తే నిజంగా ఆశ్చర్యపోయాను. పల్చటి పేపర్ దోశలు, కడక్ దోశలు, ఇంకా చెప్పాలంటే టేస్ట్ కూడా చాలా బాగుంది. మనం ఐరన్ తవ్వ బెటర్ అన్న, అసలు నాన్ స్టిక్ అస్సలు వాడొద్దు. మనకు అది కోటింగ్ అనేది లోపలికి అది దోశకి వస్తూనే ఉంటుంది, మన కడుపులోకి కూడా పోతుంది, అస్సలు మంచిది కానే కాదు. ఐరన్ తవ్వ అయితే చాలా చాలా బెటర్ అసలు.